హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఓన్లీ ఎగ్జామ్స్ సిరీస్ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకున్న బ్యాచ్ ఉంది, ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకున్న స్పెషల్ బ్యాచ్ ఉంది. మరి ఈ వీడియోలో మీకు డైలీ 4 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని అసలు 4 సబ్జెక్ట్స్ యొక్క షెడ్యూల్ ఏ విధంగా వేసుకోవాలనేది చాలా స్పష్టంగా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఒక్కసారి మీరు షెడ్యూల్ చూడండి. మీరు ఓన్గా అయినా కానివ్వండి, నేను చెప్పేటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా 70 to 80 days కల్లా సిలబస్ కంప్లీట్ అవుతుంది. తర్వాత మీరు రివిజన్ కూడా చేసుకోవచ్చు. మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 1200 రూపీస్ ఫ్రెండ్స్, క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. మరి ప్రెసెంట్ బ్యాచ్ అయితే ఓన్లీ ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని ఇస్తున్నాము. ఈ బ్యాచ్ అయితే ఓన్లీ ఎగ్జామ్స్ కేవలము 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. బెస్ట్ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే ఫ్రెండ్స్. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ మీరు వీడియో రేపు అబ్జర్వ్ చేస్తున్నా కానీ రేపు కూడా ఇదే 500 రూపీస్ అమౌంట్ అయితే పే చేసుకోవచ్చు. సో రేపటితో అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేస్తాము. రేపు మార్నింగే షెడ్యూల్ ఇస్తాం కాబట్టి ఆలస్యం చేసుకోవద్దు. మీరు డే వేస్ట్ కాకుండా ఈ రోజే జాయిన్ అవ్వండి. ఇంకా సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. మరి ఎస్జిటి ఫుల్ కోర్స్ పరంగా ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఇక్కడ డైలీ 4 సబ్జెక్ట్స్ అంటే ఆ 4 సబ్జెక్ట్సే కాదు, ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఇంక్లూడింగ్ జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, content, methods, educational psychology, all subjects base చేసుకొని బెస్ట్ ఆఫర్ 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. డిసెంబర్ 2 అనగా రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఎగ్జామ్స్ ఎస్జిటి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి షెడ్యూల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే డిసెంబర్ 2 అనగా రేపు మార్నింగే షెడ్యూల్ ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే షెడ్యూల్ ఉంటుందో ఆ షెడ్యూల్ మార్నింగే ఇచ్చేసి వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇచ్చేస్తాము. అంటే మీకు మార్నింగ్ షెడ్యూల్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఇస్తాం. ఎందుకంటే మీది ఓన్లీ ఎగ్జామ్ సిరీస్ బ్యాచ్ కాబట్టి, 500 రూపీస్ బ్యాచ్ కాబట్టి. ఇన్ కేస్ క్లాసెస్ కూడా కావాలి అనుకోండి, షెడ్యూల్తో పాటు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అయితేనేమో 1200 రూపీస్, ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే మాత్రము 500 రూపీస్. నా వాట్సాప్ నెంబర్ మాత్రం సేవ్ చేసుకోండి, 8341949272. మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 500 పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 1200 రూపీస్ పర్పస్ అని మెసేజ్ చేయండి, కన్ఫ్యూజ్ ఉండదు. మరి డే 1 షెడ్యూల్లో మీకు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. అంటే మొత్తం 4 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఇచ్చాము. ఫస్ట్ షెడ్యూల్లో మ్యాథ్స్ ఇచ్చాము, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఇచ్చాము, విద్యా దృక్పథాలు ఇచ్చాము, అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అదేంటి 4 సబ్జెక్ట్సే ఉన్నాయి, తెలుగు ఏది, ఈవీఎస్, సైన్స్, సోషల్ ఏది, మెథడ్స్ ఏవి, ఇవన్నీ మీరు అడగచ్చు. ఫ్రెండ్స్, ఒకే రోజు అన్ని సబ్జెక్ట్స్ చదవలేరు. సో మీరు ఈ 4 సబ్జెక్ట్స్ చదవడమే చాలా కష్టము. అంటే మీరు పర్ఫెక్ట్గా నాకు జాబ్ కావాలి అనుకునే వారికి, రివిజన్ చేసుకునే వారికి, లేదా కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి అయినా కానివ్వండి, నాకు జాబ్ కావాలి అనే తపన ఉండే వాళ్ళు మాత్రము ఈ షెడ్యూల్ 100% అయితే ఫాలో అవ్వచ్చు. మరి డే 1 షెడ్యూల్లో మీకు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, బేసిక్సే కాబట్టి థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. శిశు వికాసాన్ని బేస్ చేసుకొని ఎడ్యుకేషనల్ సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిపక్వత, వికాస సూత్రాలు, కారకాలను బేస్ చేసుకొని ఇచ్చాము. విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్యకు సంబంధించాము. ఇంగ్లీష్ బేస్ చేసుకొని ఆర్టికల్స్ ఇచ్చాను. పక్కాగా అఫీషియల్గా సిలబస్ ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిందో ఆ సిలబస్ బేస్ చేసుకొని ఇస్తున్నాము. సిలబస్లో ఎటువంటి చేంజెస్ లేకుండా ఇస్తున్నాము. నెక్స్ట్ డే 2 అంటే నెక్స్ట్ డే ఆ రోజు అయిపోతుంది. ఇక్కడ మీరు క్వశ్చన్ వేయచ్చు, నేను I mean day 1 లేదా మధ్యలో ఎప్పుడైనా కానీ నేను బిజీలో ఉండి ఆ రోజు ఎగ్జామ్స్ రాసుకోలేకపోయాను, లేదా ఆ రోజు మొత్తం నేను కంప్లీట్ చేసుకోలేకపోయాను, తర్వాత ఓపెన్ అవుతాయా ఓపెన్ కావని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అనేటివి DSC exam date వరకు మేము షెడ్యూల్ ప్రకారం వెళ్తాం. మీకు క్లియర్గా డే వైజ్గా డేట్స్తో సహా మీకు క్లియర్గా గ్రూప్లోనే ఉంటాయి. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. ఆ ఐడి నెంబర్ ద్వారా DSC exam date వరకు మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. ఈ అవకాశం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇది day 2 schedule. Fourth class maths ఇచ్చాము, ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని, ఇంగ్లీష్ బేస్ చేసుకొని, ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది చూడండి. ఇలా షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే ఆ రోజు మీరు సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు. సో అక్కడికి మీకు డే 4కే మీకు I think శిశు వికాసం అయిపోయింది. అవునా? ఎస్, శిశు వికాసం అయిపోయింది. నెక్స్ట్ డే 4లోనే మీకు ఫస్ట్ టాపిక్స్ అయిపోయినాయి. ఏంటి? విద్యకు సంబంధించి కానీ, స్వాతంత్రం విద్య కానీ, స్వాతంత్రం అనంతరం విద్య కానీ దానికి సంబంధించి అయిపోయినాయి. నెక్స్ట్ డే 4లో మీకు అభ్యసనం టాపిక్, కొత్తగా అభ్యసనము. సో ఓవరాల్గా మొత్తం వస్తాయి లేండి ఫ్రెండ్స్, ఇంకా అలా ఇలా అని కాదు, మీకు మొత్తం మీద ఒక ఆర్డర్లో ఉంటుంది. మీకు ఎటువంటి కన్ఫ్యూజ్ ఉండదు. 100% సిలబస్ బేస్ చేసుకునే ఉంటుంది. మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ రాస్తే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారని ఒక స్పష్టత వస్తుంది. మిస్టేక్స్ చేసినప్పుడు సెర్చ్ చేసుకోవడము, ఎగ్జామ్లో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు, ఆ ఎగ్జామ్ ఫార్మేషన్ కానివ్వండి, కొన్ని తెలిసి తప్పు చేస్తూ ఉంటారు, మళ్ళీ అలా చేయకుండా జాగ్రత్త పడడము, చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి ఎగ్జామ్స్ రాయడం వల్ల. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు అని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. ఈ అవకాశాన్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు, ఎట్టి పరిస్థితులలో మిస్ చేసుకోవద్దు. చూడండి డే 9. నెక్స్ట్ కొన్ని రోజులు 3 డేసే ఇచ్చాను. ఎందుకు 3 డేస్ ఇచ్చానంటే ఆ రోజు హెవీ సిలబస్ ఉంటుంది. సో హెవీ సిలబస్ ఉన్నప్పుడు 3 సబ్జెక్ట్స్ ఇచ్చాను. సో ఓవరాల్గా 4 సబ్జెక్ట్స్ కూడా కవర్ చేయడం అయితే జరిగింది. చూడండి, ఎడ్యుకేషనల్ సైకాలజీ విద్యా దృక్పథాలు అయిపోయి ఈవీఎస్, సైన్స్, సోషల్ యాడ్ చేశాను డే 10కే. అంటే డే 10 కల్లా మీరు విద్యా దృక్పథాలు అనేటువంటి టాపిక్ అయిపోతుంది. ఇక్కడ ఈ డే 10కి వచ్చేసరికి ఇంగ్లీష్లో కంటెంట్ మొత్తం అయిపోయింది. కంటెంట్ సిలబస్ ఏదైతే ఉంటుందో కంటెంట్ మొత్తం అయిపోయింది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీలో అభ్యసనం వరకు అయిపోయింది. మ్యాథ్స్ కూడా ఆల్మోస్ట్ 7th క్లాస్లో 13 లెసన్స్ ఉంటే మీకు 10 లెసన్స్ వరకు అయిపోయినాయి. చూడండి, అంటే 10 డేస్లోనే మీరు మ్యాథ్స్ 7th class వరకు కవర్ చేశారు. శిశు వికాసము, అభ్యసనము, ఎడ్యుకేషనల్ సైకాలజీలో ఆల్మోస్ట్ విద్యా దృక్పథాలు కంప్లీట్ చేశారు. ఇంగ్లీష్ కూడా కంటెంట్ కూడా కవర్ చేశారు. నెక్స్ట్ 10 డేస్కి ఇంగ్లీష్ మెథడ్స్ కూడా అయిపోతాయి. అంటే 20 డేస్ కల్లా ఇంగ్లీష్ మొత్తం అయిపోతుంది, ఆల్మోస్ట్ మ్యాథ్స్ మొత్తం అయిపోతుంది. నెక్స్ట్ ఎలాగో ఎడ్యుకేషనల్ సైకాలజీ అయిపోతుంది, విద్యా దృక్పథాలు కూడా అయిపోతుంది. అంటే మీ చేతిలో ఒక 20 to 25 days కల్లా ఎడ్యుకేషనల్ సైకాలజీ అయిపోతుంది, విద్యా దృక్పథాలు అయిపోతుంది, మ్యాథ్స్ అయిపోతుంది, ఇంగ్లీష్ అయిపోతుంది. రిమైనింగ్ కంటిన్యూషన్లో ఈవీఎస్, సైన్స్, సోషల్ అలా ఒక 20 డేస్ మొత్తం మీద మీకు 70 to 80 days కల్లా పక్కా ప్లానింగ్ అయిపోద్ది ఫ్రెండ్స్. తర్వాత మీకు సిలబస్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. రివిజన్ ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు మ్యాథ్స్ ఉంది అంటే మ్యాథ్స్ను 3rd, 4th, 5th, 6th కలిపి ఒక రోజు revision exam, 7th, 8th, 9th link topic 10th పరంగా ఒక రోజు రివిజన్ ఎగ్జామ్, విద్యా దృక్పథాలు ఉంది రెండు భాగాలుగా చేసి ఒక రోజు రివిజన్ ఎగ్జామ్, ఒక రోజు రివిజన్ ఎగ్జామ్, ఎడ్యుకేషనల్ సైకాలజీ శిశు వికాసం అభ్యసనం ఒకరోజు, మూర్తిమత్వం వైయక్తిక భేదాలు ఒకరోజు, అలా ఒక 4 రోజులు టైం ఇస్తూ, మధ్య మధ్యలో 4 రోజులు టైం ఇస్తూ అలా ఒక రివిజన్ ఎగ్జామ్స్ మీకు 1 మంత్ బాగా కండక్ట్ చేస్తాం. అంటే ఒక 20 ఎగ్జామ్స్ రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే మీరు ఆ సబ్జెక్ట్ని రివిజన్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇంత తక్కువ ఫీజుకి మీకు ఎన్ని అవకాశాలు ఇస్తున్నామో. సో ఇటువంటి అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మీకు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే 1200 పే చేసుకోండి. ఓన్లీ ఎగ్జామ్స్ చాలే అనుకుంటే 500 రూపీస్కి మాత్రమే, అది కూడా ఈ బ్యాచ్కి మాత్రమే. ఎందుకంటే మనము ఎగ్జామ్స్, మన మెయిన్ క్లాసెస్ ఎగ్జామ్స్ ఎక్కువ బ్యాచెస్ రన్ అవుతున్నాయి, ఎగ్జామ్స్ బ్యాచెస్ తక్కువ బ్యాచ్ కాబట్టి ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మాత్రము, ఓన్లీ ఎగ్జామ్స్ చాలి అనుకుంటే మాత్రము ఈ బ్యాచే జాయిన్ అవ్వండి. మళ్ళీ only exams series batch start కావడానికి చాలా చాలా టైం పడుతుంది. Wish you all the best. Thank you.